हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే ఈ వీడియోలో వచ్చేటప్పటికి మనకి కనిపించేది గిర్ జాతి బుల్ అండి. ఇది బ్రీడింగ్ కోసంగా ఈ ఎద్దు అనేది బ్రదర్ తెలియజేస్తున్నారు. సో ఈ బ్రీడ్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మనం మాట్లాడుకుందాం. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్ కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఏ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో అవుతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపిస్తే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి ప్రతి వీడియోలో మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర ఉంటుందండి, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఇది గిర్ జాతి బుల్ అండి. సో కబ్రీ బ్రీడ్ అనేసి చెప్పినారండి. కబ్రీ బ్రీడ్ గిర్ బుల్ అనేసి చెప్పినారు. అంటే ఈ కబ్రీ అనేది దాని క్వాలిటీని మెన్షన్ చేస్తుందని చెప్పినారు. గుజరాత్ భన్గర్ నుంచి తెచ్చున్నారంట. గుజరాత్ భన్గర్ నుంచి తెచ్చారు. మదర్ మిల్కింగ్ వచ్చేసి పది లీటర్లుగా రోజుకు అనేది పాలు ఇస్తూ ఉండింది. ఇది వచ్చేసి బ్రీడింగ్ కోసంగా ఈ బుల్ అనేది చెప్పినారు. అడ్రస్ వచ్చేటప్పటికి హైదరాబాద్ నుంచి ఉందండి, తెలంగాణ స్టేట్ హైదరాబాద్ నుంచి చంద్రాయన్ గుట్ట. దీని ధర వచ్చేసి ఎనభై వేలుగా చెప్తున్నారండి, ఎయిటీ థౌజండ్గా చెప్తున్నారు ఈ ఎద్దు వచ్చేటప్పటికి. దీని ఏజ్ మెన్షన్ చేయలేదు, ఏజ్ తక్కువగానే కనిపిస్తూ ఉంది. సో బ్రీడింగ్ కోసంగా ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఈ గిర్జాతి ఎద్దుని హైదరాబాద్ నుంచి ఉంది, ఎనభై వేలుగా చెప్తా ఉన్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, కాల్ చేయవచ్చు.